కాకినాడ జగన్నాథపురం చిన్న మార్కెట్లో గల శ్రీ దుర్గాదేవి ఆలయం శాకాంబరి అవతారంలో కనకదుర్గ అమ్మవారు దర్శనమిచ్చారు.
కాకినాడ జగన్నాథపురం చిన్న మార్కెట్ వద్ద గల శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శుక్రవారం ఆషాఢ మాసం బహుళ పాడ్యమి శుక్రవారం రోజున అమ్మవారిని శాకాంబరిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు శంకర్ మాట్లాడుతూ వివిధ రకాల కూరగాయలతో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించడం జరిగిందన్నారు. 36 సంవత్సరాలుగా ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరిగా అవతరించడం జరుగుతుందన్నారు. అమ్మవారిని దర్శించుకుంటే సుఖ సంతోషాలతో పాటు అష్ట ఆరోగ్యాలు లభిస్తాయని ఆయన తెలిపారు. వేకువజామునే అమ్మవారికి అభిషేకం, అర్చనలు నిర్వహించి వివిధ రకాల కూరగాయలు, పండ్లతో అమ్మవారిని అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు.
కాకినాడ జగన్నాథపురం చిన్న మార్కెట్లో వేచి ఉన్న శ్రీ కనకదుర్గ ఆలయందు ఆషాఢమాస బహుళ పాడ్యమి శుక్రవారం రోజునాడు అమ్మవారికి శాకాంబరి అవతారంతో ఈ రోజునాడు అమ్మవారు భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నది. ఈ భక్తులకి ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి శుభాన్ని కలిగిస్తూ అమ్మవారు మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. కావున ప్రతి జనులు కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, మిత్రులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చూస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని శుభప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. చిన్న మార్కెట్టు కనకదుర్గా దేవి ఆలయము ఇక్కడికి 36 సంవత్సరాలు పూర్తయింది. ఈ 36 సంవత్సరాలతో అమ్మవారికి ప్రతి నిత్యము కూడా ఆ అమ్మవారికి అన్నప్రసాదము, అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నదాన ప్రసాద కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ శాకాంబరి అవతారం వేయడం వల్ల జనులందరికీ కూడా చక్కగా అన్నవస్త్రములకి పాడి పంట కూడా శుభప్రదంగా ఉండడం కోసం అందరూ కూడా జనులకు సమస్త పాపములు తొలగించి చక్కగా అమ్మవారు అష్టైశ్వర్యాలు కూడా ఇవ్వడానికి ఈ రోజునాడు శాకాంబరి అవతారాన్ని వేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తున్నది ఆలయ కమిటీ సభ్యులు మళ్ళీ భక్తులతో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం వైభవోపేతంగా చేయడం జరిగినది.